Hi friends, welcome to our channel. మేమైతే మా ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నామండి. నేనైతే చాలా సింపుల్గా ఎప్పుడు ఇలానే చేసుకుంటానండి. ఇగోండి, ముందుగా అయితే ఒక పీట తీసుకున్నాను. పీటకైతే పసుపు రాసి అలాగే కుంకుమతో బియ్యం పిండితో అయితే ముగ్గులు పెట్టుకుంటున్నానండి. మీరు ఈ ఇయర్ ఎలా చేసుకున్నారో వరలక్ష్మి వ్రతం మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో మొత్తం చూడండి. మా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా లేక బాగానే చేసుకున్నామా అనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా చుట్టూ అయితే బొట్లు పెట్టుకున్నానండి. ఇప్పుడు మిడిల్లో అయితే ముగ్గు వేస్తున్నాను. అందరూ పద్మ ముగ్గు వేస్తారండి. నేనైతే ఇగోండి ఇలా అయితే ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇదే ముగ్గు అయితే వేస్తానండి పీట పైన. అదేనండి, వినాయక చవితికి కూడా ఇదే ముగ్గు అయితే వేసుకుంటాను నేను, ఇలా గీతలతో అన్నమాట. ఈ ముగ్గు ఎంతమంది తెలుసో అది కూడా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా లైన్స్ అనమాట ముగ్గు అంతా. ఈ ముగ్గుని ఏమంటారో కూడా నాకు తెలీదు. చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా ఇలాంటి ముగ్గే పెట్టేదండి పీట పైన. నేను కూడా ఇలానే వేసేదాన్ని. ఇంకోండి, ఇలా అడ్డంగా అలాగే అటు కూడా అనమాట. అదిగోండి, ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. మధ్యలో అయితే లక్ష్మీదేవి పాదాలు కూడా వేశాను. దానిపైన కుంకుమ వేసి పీట అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, పీట పెట్టే ప్లేస్లో అయితే పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను పసుపు రాసి. దానిపైన అయితే పీట అయితే పెట్టుకుంటున్నానండి. దీని మీద అంటే లక్ష్మి అంటే ముందు కలసం పెడతాం కదండి, లక్ష్మీదేవి ఫోటో కనిపించాలని కొంచెం హైట్లో పెడితే బాగుంటుంది అని చూశానండి. ఏమి నాకైతే ఐడియా రాలేదు. లాస్ట్కి మా పిల్లలు స్కూల్ డస్టర్స్ ఉంటాయి కదండి, అవి పెట్టి దానిపైన అయితే దానికి కూడా పసుపు రాసి దానిపైన ముగ్గు పెట్టి దానిపైన క్లాత్ వేసి బియ్యం అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, మా లక్ష్మీ అమ్మవారి అనమాట, మా వరలక్ష్మి తల్లి. ఈ అమ్మవారికి అయితే క్లీన్ చేసి గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇది అమ్మవారి వరలక్ష్మి ఫోటో అన్నమాట. ఇదిగోండి ఫ్లవర్స్. ఇది ఇంటి ముందు అనమాట ముగ్గు వేసుకున్నాను. మామిడి తోరణంలా కట్టుకున్నాం అనమాట. తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే ఇంట్లో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అమ్మవారికి అయితే గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, అమ్మనైతే అక్కడ ప్రతిష్ఠిస్తున్నాను అనమాట.
నేనైతే ఎప్పుడూ ఇలానే చేసుకుంటానండి వరలక్ష్మి పూజ అయితే, అదే వరలక్ష్మి వ్రతము. ఇప్పుడైతే ఈ ముందైతే కలసం అయితే నేనైతే సెట్ చేసుకుంటున్నాను. చూసారా అండి, చామంతి పూలతో మాల అన్నమాట. మా పెద్ద పాప చేసింది, చాలా బాగుంది. అది తను యూట్యూబ్లో చూసిందండి, మాకైతే నచ్చింది, తనకు కూడా చేసిందనమాట. చాలా బాగా చేసింది. చూడండి, మిడిల్లో వైట్ ఫ్లవర్స్ పెట్టి అయితే చేసింది. నాకైతే బాగా నచ్చిందండి ఈ దండ అయితే. అమ్మవారి ఫోటోకి అయితే అలా పెడితే చాలా బాగా అనిపించింది, ఎంత నిండుగా అనిపిస్తుంది కదా. చూడండి, మధ్యలో అయితే నేనైతే గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టానండి ఆ దండకి. దానిపైన అయితే రోజ్ ఫ్లవర్స్ అయితే పెట్టాను. ఇదిగోండి, ఇలా అయితే నేనైతే డెకరేట్ చేసుకున్నాను అనమాట. మధ్యలో అయితే చామంతి పువ్వులండి. చామంతి పువ్వులతో అయితే అమ్మనైతే అలా అలంకరించుకున్నాను అనమాట పువ్వులతో. నాకైతే బాగా నిండుగా అనిపించిందండి మా అమ్మ అయితే వరలక్ష్మి తల్లి. ఈ వరలక్ష్మి తల్లి దయ అందరికీ ఉండాలండి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకున్నానండి. ఇదిగోండి, ఇలా అయితే అమ్మనైతే రెడీ చేసుకున్నాను పువ్వులతో. ఇప్పుడైతే కలసం అనమాట. కలసానికి చెంబుకి లోపల వాటర్ వేసుకున్నానండి. కలసం చెంబుకి అయితే గంధం పెట్టి బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ఇందులోనే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే ఒక కాయిన్ కూడా వేసుకున్నానండి. ఇంకా ఇందులో ఏమేమి వేస్తారో నాకైతే తెలియదు, నేనైతే ఇదే వేసుకుంటాను అనమాట. కొంచెం జవ్వాది పౌడర్ కూడా వేసుకున్నాను. ఇంకొన్ని కాయిన్ కూడా. ఇప్పుడు ఇది ప్రతిష్ఠించుకోవడానికి కలసము ముందైతే కొంచెము రైస్ వేసుకున్నానండి, బియ్యం. దీనిపైన తమలపాకులను అయితే పెట్టుకున్నానండి. బియ్యం అయితే ఒక 3 సార్లు వేసుకున్నాను నేను, ఒక సెంటిమెంట్ అనమాట. ఒకసారి వేస్తే అలా 3 సార్లు వేసుకుంటాను. వేసుకొని ఇప్పుడు దీనిపైన అయితే తమలపాకులు అయితే పెట్టుకున్నానండి. కొంచెం గంధం, పసుపు, అలాగే కుంకుమ, కొంచెం అక్షింతలు కూడా వేసుకొని దీనిపైన అయితే తమలపాకులు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా అన్నమాట. ఈ తమలపాకులు అయితే మా చెట్టు అండి, మా అత్తగారు ఊరు నుంచి తీసుకొచ్చారు. ఇదిగోండి, దీనిపైన అయితే మళ్ళీ కొంచెం అయితే బియ్యం వేసుకున్నానండి.
దానిపైన అయితే నేనైతే కలసాన్ని అయితే పెట్టుకుంటున్నాను. చెంబు పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే మామిడాకులు అండి, చాలా లేతగా ఉన్నాయండి. మామిడాకులు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా లేతగా చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడైతే కొబ్బరికాయకి పసుపు రాసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, పసుపు రాసి అయితే గంధం చుట్టూ రాసి దీనిపైన కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. కలసానికి కొబ్బరికాయ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మేము ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నామో ఇలా పెట్టుకొని దీనిపైన అయితే తోరణం అయితే కట్టానండి. తమలపాకుని తోరణం కట్టి చెంబుకైతే కట్టాను అనమాట. ఇదిగోండి ఇలా కట్టేసుకున్నాను అనమాట. కట్టి ఇప్పుడు దీనిపైన అయితే బ్లౌజ్ పీస్ అండి. అలాగే దేవుడి గదిలో అయితే నేనైతే రాగి బిందె అండి. ఈ రాగి బిందెతో వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ బిందె అయితే దేవుడి మూల పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇలా పండగల పూటే కాదండి, ప్రతిరోజు కూడా ఇలా చిన్న రాగి బిందెతో అయితే వాటర్ వేసి ఇలా గంధం బొట్లు పెట్టి ఫ్లవర్స్ పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి అలా అయితే ప్రతిరోజు పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. నేనైతే పండగల పూటే పెట్టుకుంటున్నానండి. ఇప్పుడైతే బ్లౌజ్ అనమాట. దీనికైతే బొట్టు పెట్టుకుంటున్నాను. గంధం రాసి బొట్టు అయితే పెట్టుకుంటున్నానండి. అలా అయితే సెట్ చేసుకుంటున్నాను. నేనైతే చాలా సింపుల్గానే చేసుకున్నానండి వరలక్ష్మి పూజ అయితే. ఈ కలర్ అయితే బ్యాంగిల్స్ కొనుక్కున్నాను అమ్మవారి కలసానికి పెట్టడానికైతే. కలరు ఇదిగోండి ఇలా అయితే పెట్టేసుకున్నాను అనమాట.
ఇప్పుడైతే కాసుల పేరు వేసుకున్నానండి నాది. దానిపైన కాసు అండి. కాసుకి 9 తోరణాలు కట్టి దారాలు అదే 9 పోగులు అనమాట వేసి కాసు కూడా అలంకరించాను అనమాట. ఇప్పుడు దీనిపైన అయితే అమ్మవారికి ఫ్లవర్ అనమాట కలసానికి. ఇదిగోండి, ఇలా అయితే మొత్తానికైతే ప్రిపేర్ చేసుకున్నాను. అమ్మవారి ముందుకు 2 దీపాలు పెట్టాను. వినాయకుడికి పసుపుతో చేసి వినాయకుడి ముందు ఒక దీపం పెట్టానండి. కలసం ముందు ఒక 2 దీపాలు పెట్టాను. అలాగే సైడ్స్ ఒక 2 దీపాలు పెట్టుకున్నాను అనమాట. ఇగోండి, అలాగే ఫ్రూట్స్ అనమాట. ఒక 8 రకాల ఫ్రూట్స్ అయితే పెట్టేసుకున్నానండి. చెరుకుతో 9 రకాలు అనమాట ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీపం అయితే పెట్టుకుంటున్నానండి. మన అమ్మ మనల్ని ఎప్పుడూ చల్లగా చూడాలని మనమైతే ప్రతి ఇయర్ చేసుకుంటాం కదండి. అలాగే ఇయర్ కూడా చేసుకున్నానండి. అలాగే మనమే కాదండి, మన చుట్టూ పక్కన ఉన్నవారు, మన బంధువులు, మన చుట్టాలు, అలాగే మన అమ్మ, నాన్న, అత్త, మామలు అందరండి సంతోషంగా మంచిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన అన్నలు, అలాగే మన ఫ్యామిలీ మొత్తం అన్నమాట, ఫ్రెండ్స్ అందరూ చల్లగా ఉండాలని, వాళ్ళు సంతోషంగా ఉంటేనే కదండి మనం కూడా సంతోషంగా ఉండగలము. అందుకని అందరు చల్లగా ఉండాలనేసి మాత్రం నేనైతే అమ్మవారిని నమస్కరించుకున్నాను. అలాగే అమ్మవారికి అయితే తాంబూలము సమర్పించుకున్నాను. అలాగే పంచామృతం అండి. నేను ఎప్పుడు అమ్మవారికి ఏం చేస్తానో అవేనండి నైవేద్యాలు అయితే. నేనైతే ప్రతి ఇయర్ అవే చేస్తానండి, ఏం మార్చి అయితే చెయ్యను. ఎందుకంటే ఇలా అయితే అమ్మవారికి అయితే సెట్ చేసుకున్నాను. అమ్మవారికి చీర, బ్లౌజు, అలాగే బ్యాంగిల్స్, తాంబూలం అయితే ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకుంటున్నానండి అమ్మోళ్ళు అయితే. అలాగే 2 రకాల స్వీట్స్ పెట్టుకుంటున్నాను. చిన్న మన బుజ్జ వినాయకుడిని, అలాగే మన లక్ష్మీ అమ్మవారిని అయితే ముందైతే పెట్టుకున్నానండి చిన్న కలసంతో. ఇప్పుడు ఇక్కడైతే పూజ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, అమ్మవారికి డ్రై ఫ్రూట్స్ అన్నమాట. డ్రై ఫ్రూట్స్, అలాగే శనగలు, అలాగే వడపప్పు, బెల్లం కూడా పెట్టుకున్నానండి. అలాగే నేను చేసే 5 రకాల వంటకాలు అన్నమాట. నేను ప్రతి ఇయర్ అయితే 5 రకాల వంటకాలే చేస్తానండి. బూరెలు, గారెలు, స్వీట్ గారెలు, అలాగే పరమాన్నం, పులిహోర అన్నమాట. అంతేనండి నేను చేసే ప్రసాదాలు అయితే ఎప్పుడు ఈ 5 చేస్తానండి అమ్మవారికి. నేనైతే ఇంకా దీనికంటే ఎక్కువైతే ఎప్పుడు చేయలేదు. ఇకనైతే పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే మన బొజ్జ వినాయకునికి అయితే పూజ అయితే చేస్తున్నాను.
ఇలా అండి నా వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ అయిందనమాట. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోకి లైక్ చేసుకోండి. మా పూజ ఎలా ఉందో అయితే కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వినాయకుడి పూజ అయితే అవుతుందండి. తర్వాత మన వరలక్ష్మి అమ్మవారికి అయితే స్టార్ట్ చేయబోతున్నాను. తల్లికి కూడా ఆ తల్లి దీవెనలు మనకి ఎప్పుడు ఎల్లప్పుడూ మనపై ఉండాలని మీరు కూడా నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. మీ వరలక్ష్మి పూజ ఎలా చేసుకున్నారో మాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి, నా చేతికైతే తోరణం కట్టుకోవడానికైతే చామంతి పువ్వులు అయితే కట్టుకుంటున్నాను. ఇప్పుడు నా చేతికి కట్టేసుకున్నానండి. ఇప్పుడైతే లక్ష్మీ అమ్మవారికి అయితే స్టార్ట్ చేస్తున్నాను. మన వరలక్ష్మి తల్లికి అయితే ఫస్ట్ అయితే అష్టోత్తరాలు, తర్వాత కథ విధానము, అలాగే అమ్మవారికి కొన్ని సాంగ్స్ అన్నమాట. కనకధార స్తోత్రం కూడా చదువుకున్నానండి. మన దీపవర్ణన కూడా చదువుకున్నాను. ఇలా అయితే నా పూజ అయితే చేసుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం అయితే లాస్ట్లో అయితే అమ్మవారికి ధూపం వేసుకుంటున్నానండి. ధూపం అయిపోయింది, హారతి కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే తాంబూలాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అందరికీ ఇవ్వడానికి, పేరంటాలకి. ఇదిగోండి నా తల్లి ఎలా ఉందో, నా వరలక్ష్మి తల్లి. నా తల్లే కదండి, మన అందరి తల్లి. మన అందరికీ ఆవిడే కృప ఎప్పుడూ ఉండాలి అని అయితే నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. నేను కూడా చేసుకున్నాను. ఇదిగోండి ఇలా అయితే తాంబూలాలు కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంతేనండి ఫ్రెండ్స్ నా పూజా విధానము. ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా ఇద్దరు పిల్లలు కూడా అమ్మవారితో అయితే దండం పెట్టుకుంటున్నారు. వాళ్ళు కూడా బాగా రెడీ అయ్యారండి. నా కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ కూడా నమస్కారం చేసుకుంటున్నారు. ఒక ముగ్గురికి తాంబూలం కూడా ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి మా హస్బెండ్కి అయితే నేను నమస్కారం చేసుకుంటున్నాను. పూజ అయిపోయింది కదా. ఇంతే ఫ్రెండ్స్ నా పూజా విధానం. Bye bye friends.